నమస్కారం. మన సంస్కృతిలో కొన్ని చెట్లకు ఒక ప్రత్యేక స్థానముంది కదా. అసలు ఒక చెట్టును దేవుడిలా ఎందుకు కొలుస్తారు? ఈరోజు మనం ఆ రావి చెట్టు వెనుక ఉన్న దైవిక రహస్యం ఏంటో తెలుసుకుందాం. చూశారా, ఈ ఒక్క వాక్యం చాలు రావి చెట్టు గొప్పతనమేంటో చెప్పడానికి. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా భగవద్గీతలో చెప్పారు, చెట్లన్నింటిలో నేను అశ్వత్థవృక్షాన్ని అని. అబ్బా, ఇంతకంటే గొప్ప స్థానం ఇంకేముంటుంది చెప్పండి. అంటే విషయమేంటంటే, ఈ అశ్వత్థం అంటే మన రావి చెట్టు కేవలం పవిత్రమైనది మాత్రమే కాదు, దీన్ని ఏకంగా వృక్షరాజం అంటారు. అంటే చెట్లన్నింటికీ రాజు అన్నమాట. భూమిమీద నడిచే ఒక ప్రత్యక్ష దైవ స్వరూపంగానే భావిస్తారు. సరే, మరి ఈ దైవత్వం ఏంటి, ఎలా వచ్చింది, దాని కొంచెం విడదీసి చూద్దామా? మన హిందూ దేవతలందరూ ఈ ఒక్క చెట్టులోనే దాని వేర్వేరు భాగాల్లో ఎలా నివసిస్తారని నమ్ముతారో ఇప్పుడు తెలుసుకుందాం. వావ్! ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. స్కంద పురాణం ఏం చెబుతోందంటే, ఈ చెట్టులో ప్రతి భాగంలోనూ ఒక దైవముంటుంది. వేర్లలో సాక్షాత్తు శ్రీమహావిష్ణువు, కాండంలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో శ్రీహరి, చివరికి పండ్లలో కూడా సకల దేవతలు కొలువయ్యుంటారట. అంటే ఆలోచించండి, ఇది కేవలం ఒక చెట్టు కాదు, ఇది ఒక కదిలే దేవాలయం లాంటిది. అవును, అందుకే ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు యొక్క ఒక సంపూర్ణ సజీవ స్వరూపంగా భావిస్తారు. అంటే ఒక్క రావి చెట్టుకు పూజ చేస్తే చాలు, ముక్కోటి దేవతలను ఒకేసారి పూజించినట్లే అని మన శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. సరే, ఈ సిద్ధాంతాలన్నీ బాగున్నాయి. మరి ఆచరణలో ఏంటి సంగతి? అంటే జనాలు తమ కష్టాలు తీరడానికి, ఆశీర్వాదాలు పొందడానికి ఈ దివ్య వృక్షాన్ని ఎలా ఆశ్రయిస్తారో ఇప్పుడు చూద్దాం. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ దివ్యవృక్షం నుండి ఆశీస్సులు పొందడం ఎలా? దీనికి కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు ఉన్నాయి. వాటిని పాటిస్తే ఎలాంటి మంచి ఫలితాలొస్తాయో తెలుసుకుందాం. ఒక ఉదాహరణ చూద్దాం. శనిదోష నివారణ కోసం ఈ ఆచారం చాలా ఫేమస్. శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఏడుసార్లు ప్రదక్షిణలు చేసి ఆవు నూనెతో దీపం వెలిగించి మంత్రాన్ని జపిస్తే చాలు, ఆ దోషాలన్నీ తొలగిపోతాయని ఒక ప్రగాఢమైన నమ్మకం. అయితే ఇది కేవలం ఒక్క ఉదాహరణ మాత్రమే తెలుసా? ఈ చెట్టుతో ముడిపడి ఉన్న ఆచారాలు నిజంగా ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారాలు చూపిస్తాయని నమ్ముతారు. అంటే గ్రహదోషాలు, దారిద్ర్యం, వ్యక్తిగత కష్టాలు, దుఃఖం, ఇలా ఏ సమస్యనైనా సరే ఈ చెట్టు నీడలో ఒక సమాధానం దొరుకుతుందని పెద్దలు చెబుతారు.
భక్తులు ఎంత ఆర్తితో, ఎంత భక్తితో పూజిస్తారో ఈ ప్రార్థన వింటే అర్థమవుతుంది. ఓ గొప్ప అశ్వత్థామా, నా కోరికలను నెరవేర్చు, నా శత్రువులను ఓడించు, నేను నిన్నే శరణు వేడుతున్నాను అని ప్రార్థిస్తారు. ఆ మాటల్లో ఎంత నమ్మకం, ఎంత గౌరవం ఉన్నాయో కదా! సరే, ఇప్పటిదాకా మనం ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు కాస్త భౌతిక ప్రపంచంలోకి వద్దాం. ఈ చెట్టుకున్న చారిత్రక, పర్యావరణ ఇంకా వైద్య ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే అవి కూడా చాలా ముఖ్యమైనవి. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయముంది. ఇది సైన్స్కు సంబంధించింది. రావి చెట్టు మిగతా చెట్లతో పోలిస్తే చాలా అంటే చాలా ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేస్తుందట. చూశారా, మన పూర్వీకులు దీన్ని దైవంగా చూడటం వెనుక ఇంత పెద్ద పర్యావరణ ప్రయోజనం కూడా దాగి ఉంది. ఇంకో ఇంట్రెస్టింగ్ సైంటిఫిక్ పాయింట్ కూడా ఉంది. ఈ చెట్టు చుట్టూ నెగిటివ్ అయాన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయట. ఈ నెగిటివ్ అయాన్సు మన మెదడు మీద ప్రభావం చూపి మనసుకు ఒక రకమైన ప్రశాంతతను, మంచి ఫీలింగ్ను ఇస్తాయని సైంటిస్టులంటారు. బహుశా అందుకే ఏమో రావి చెట్టు కింద కూర్చుంటే మనకు తెలియకుండానే ఒకలాంటి శాంతిగా అనిపిస్తుంది. అంతేకాదు, ఈ చెట్టు చరిత్రలో ఎంతటి కీలక పాత్ర పోషించిందో చూడండి. సాక్షాత్తూ శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో తన అవతారాన్ని చాలించే ముందు ఈ చెట్టు కిందే ధ్యానం చేశారు. ఇక కలియుగంలో అయితే గౌతమ బుద్ధునికి జ్ఞానోదయమైంది కూడా ఈ చెట్టు కిందే. అందుకే అది బోధివృక్షమయ్యింది. అంటే ఇది కేవలం ఒక చెట్టు కాదు, చరిత్ర గతిని మార్చిన జ్ఞానోదయానికి ఇదొక సజీవ సాక్షి. సరే, ఇక చివరిగా రావి చెట్టును నాటటం, దాన్ని రక్షించడం అనే పవిత్ర కర్తవ్యం గురించి కాస్త దృష్టి పడదాం. ఎనిమిది. ఈ ఒక్క సంఖ్య చాలు ఈ చెట్టును పెంచడంలో ఎంత నిబద్ధత ఉందో చెప్పడానికి. ఒక రావి మొక్కను నాటి దాన్ని సొంత కొడుకులా ఎనిమిది సంవత్సరాలు పెంచాలట. అలా చేస్తే కుటుంబానికి అంతులేని శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. ఎంత గొప్ప సంకల్పమది! ఈ తేడా చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఒక రావి చెట్టును నాటడానికి, నరకడానికి మధ్య ఎంత తేడా ఉందో. చెట్టును నాటితే పితృరుణం తీరిపోయి వంశం వృద్ధి చెందుతుంది, ఆనందం కలుగుతుంది. అదే చెట్టును నరికితే అది పితృదేవతలను హింసించడంతో సమానమట. ఏకంగా వంశనాశనానికి దారితీస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అందుకే ఒక్క మాటలో చెప్పాలంటే రావి చెట్టు భూమిమీద ఉన్న మన కల్పవృక్షం, స్వర్గంలోని ఆశీర్వాదాలను మనకు అందించే ఒక దైవిక వరం. సరే, వెళ్లే ముందు ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకే చెట్టు, ఒక దేవాలయం, ఒక ఔషధాలయం, ఇంకా ఒక పర్యావరణ వ్యవస్థ, ఇలా అన్నీ అయినప్పుడు అది మనం మన చుట్టూ ఉన్న ప్రకృతిని చూసే దృష్టిని ఎలా మారుస్తుంది? ఒకసారి ఆలోచించండి.